ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రామోజీ ఫిలిం సిటీలో దాదాపు ఏడు వందల మందికి పద్దెనిమిది సంవత్సరాల కిందట అరవై గజాల చొప్పున పట్టాలు ఇచ్చారు. అట్లాగే హద్దులు కూడా చూపించారు. కానీ ఇప్పుడు ఆ భూమి మీదికి పేద ప్రజల ఇల్లు నివాసం ఏర్పాటు చేసుకోకుండా పద్దెనిమిది సంవత్సరాలుగా రామోజీ సంస్థ అడ్డుకుంటున్నది. ఆ పట్ భూమి మీదకి వెళ్ళడానికి దారిని ఆక్రమించారు. అట్లాగే చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం చేసి కాంపౌండ్ వాల్ పెట్టారు. అట్లాగే గేట్లు పెట్టి అక్కడ సెక్యూరిటీని పెట్టి పేద ప్రజల ఇల్లు నిర్మాణం చేసుకోకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో లబ్ధిదారులందరినీ కూడా తీసుకెళ్లి ఈరోజు ఆ భూమి మీదకి వెళ్ళడం, వాళ్ళ వాళ్ళ పట్టాలు ఇచ్చినటువంటి భూమి మీదకి వెళ్ళడం జరిగింది. ఆ భూమి మీద వాళ్ళ నివాసం ఉండడానికి అవకాశం కల్పించాలని చెప్పి అనేక సార్లు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తెచ్చినా పట్టించుకున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు స్వయంగా ఆ భూమి మీదకి వెళ్లి తమ భూముల్ని స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులంతా కూడా వచ్చి బలవంతంగా అక్రమంగా అరెస్టులకు పాల్పడడం అనేది జరిగింది. అక్కడ ఉండే పేద ప్రజలను అక్కడి నుంచి అంతా కూడా తొలగించే కార్యక్రమాన్ని పూనుకున్నారు. కలెక్టర్ జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించడం కాకుండా రామోజీ సంస్థకి ఒత్తసు పలుకుతున్నటువంటి స్థితి జిల్లా యంత్రాంగం వ్యవహరిస్తుంది, పోలీసు యంత్రాంగం వ్యవహరిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎమ్మెల్యే కూడా జోక్యం చేసుకుని వీటిని పరిష్కరించడం కూడా జాప్యం చేస్తూ రామోజీ సంస్థకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు కేవలం అరెస్టులు చేసినంత మాత్రాన ఆ సమస్య పరిష్కారం అనేది జరగదు. రామోజీ ఫిలిం సిటీలో ఇప్పుడు ఈ ఏడు వందల మందికి సంబంధించిన పట్టా భూములను ఆక్రమి ఇళ్ల స్థలాల పట్టా భూములను ఆక్రమించడమే కాకుండా ఆయన రోడ్డును ఆక్రమించాడు. అట్లాగే మూడు వందల యాభై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు కూడా ఆయన కబ్జాలో ఉన్నాయి, వాటిని ఆక్రమించాడు. వీటన్నిటిని కూడా పేదలకు పంపిణీ చేయడానికి ప్రభుత్వం వెంటనే పూనుకోవాలా. ఆ రకంగా జరగకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా పేద ప్రజలంతా కూడా సమీకరించి ఆందోళన పోరాట కార్యక్రమాలు పూనుకుంటాం. అట్లాగే ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలంతా కూడా సమీకరించి మొత్తం మూడు వందల యాభై ఎకరాల భూమిని ఆక్రమించి గుడిసెలు వేసేటటువంటి కార్యక్రమానికి పూనుకునాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలా. ఎక్కడైతే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారో అక్కడ వాళ్ళ నివాసం ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలి. అట్లాగే అక్కడ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వం నిధులు కూడా కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.